హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకు అంటే యూట్యూబ్ నుంచి మనకు ఫస్ట్ పేమెంట్ వచ్చింది. సో చాలా హ్యాపీ. నేను ఇంత హ్యాపీగా ఉండడానికి మెయిన్ కారణం అయితే మీరే. మీ పేరు పేరున అందరికీ చాలా thanks అండి. Thank you very much. ఇక మీదట కూడా మీ ఆశీర్వాదం, మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు అందిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం మీపై ఎప్పుడు ఉండాలని నేను ఆ మహాదేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న పర్సన్కి మీ మీద ఎలాంటి Feeling's ఉన్నాయో ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. ఓకే, దీంట్లో మీ Feeling's ఉంటుంది అండ్ మీ పర్సన్ Feeling's కూడా ఉంటాయండి. ఇక్కడ మీ పర్సన్ది, ఇక్కడ మీ Feeling's పెడతానండి. మీ person feelings: strength, king of pentacles, the hermit, queen of swords. 2 cards వచ్చాయి, తీసుకుందాం. Ace of cups, page of cups. Okay, queen of wands, page of swords, ten of cups, ace of wands, the moon, three of cups, six of cups. Okay, so me Feelings తీద్దాము ఈ డెక్లో. ఓకే, మీ Feeling's ఎలా ఉన్నాయి? మీ feelings, page of pentacles, 2 cards వచ్చినట్టున్నాయి. Okay, eight of cups, two of pentacles, judgement, ten of wands, death, ace of wands, temperance, four of pentacles, five of swords, six of wands, the magician, knight of swords, ten of swords, king of cups, knight of wands. Okay, super cards అండి.
సో ఈ డెక్ కూడా ఇక్కడ పెట్టేద్దాము. మీ పర్సన్కి మీ మీద ఎలాంటి Feeling's ఉన్నాయి అంటే, ఈ పర్సన్ మీతో చెప్పచ్చు, లేదా తన ఫీలింగ్స్ తను హిడెన్ చేసుకోవచ్చు అనమాట. ఆ పర్సన్ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే, ఇన్ని రోజులు వెయిట్ చేసింది చాలు, తన మనసులో ఉన్న ఏ ఫీలింగ్స్ అయితే ఉన్నాయో ఆ ఫీలింగ్స్ అనేది మీతో చెప్పాలి, ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మీతో కొత్త జీవితం అనేది స్టార్ట్ చేయాలి, మీతో మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి, ధైర్యాన్ని తెచ్చుకుంటున్నారండి. మొత్తం న్యూ బిగినింగ్ కార్డ్స్ అన్నమాట. మీ పర్సన్ కార్డ్స్ మొత్తం న్యూ బిగినింగ్స్ అండి. నేను ఆల్రెడీ చెప్పాను, ఈ సెప్టెంబర్ మంత్లో చాలామందికి లాస్ట్ కల్లా రీయూనియన్ అవుతుంది అని నేను మంత్లీ రీడింగ్ చేసేటప్పుడే చెప్పాను. సో అలాంటి వాళ్ళందరికీ ఈ వన్ వీక్లో అయితే చాలామందికి రీయూనియన్ అయ్యే ఛాన్స్ అయితే ఉందండి. సో మీది మీ పర్సన్ది చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్షిప్ కూడా ఉంటుంది. కొంతమంది 1 year, 3 years, 6 years, 5 years అలా ఉన్న వాళ్ళు అయితే ఆ పర్సన్తో మీకు, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అనేది జరుగుతుందండి. ఈ పర్సన్ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు, మీకు ప్రపోజ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు, తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అనేది మీతో చెప్పాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. తను ధైర్యాన్ని ఇప్పుడు కూడగట్టుకుంటున్నారండి. తన మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏ పర్సన్ అయినా చెప్పాలంటే ఫస్ట్ ధైర్యం అనేది కావాలి కదా. సో మీ పర్సన్ కూడా సేమ్ అలాగే ఆలోచిస్తూ ఉన్నారు. ఫస్ట్ తను ధైర్యం తెచ్చుకోవాలి, ఒక రైట్ టైంని చూసుకోవాలి కదా. సో అదే ఆలోచిస్తూ ఉన్నారనమాట. రైట్ టైం వచ్చాక తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మీతో చెప్పాలి, మీకు ప్రపోజ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. కొంతమందికి మీ పర్సన్ పరంగా, కొంతమంది ఫ్యామిలీతో రీయూనియన్ అవ్వడం, గెట్ టుగెదర్ పార్టీస్ లాంటివి జరిగే ఛాన్స్ అయితే ఉందండి చాలామందికి. సో ఒక కొత్త బిగినింగ్ అనేది అవుతుందన్నమాట. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు ఈ వన్ వీక్ అయితే అని చెప్పొచ్చు. ఓకే, ఈ రీడింగ్ నేను మళ్ళీ వన్ వీక్ తర్వాత చేస్తాను. ఈ రోజు అయితే చాలా పాజిటివ్ కార్డ్స్ అయితే వచ్చాయి. ఇక్కడ మీ పరంగా కూడా మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినట్టుగానే ఇక్కడ కార్డ్స్ అన్ని అవే వచ్చాయి. ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్స్లో ఏమో న్యూ బిగినింగ్ చేయాలి, మీకు ప్రపోజ్ చేయాలి, తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మీతో చెప్పాలి, తను మీతో కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ పర్సన్ ఎప్పుడు మిమ్మల్ని స్పై చేయడం లాంటిది కూడా చేస్తూ ఉన్నారండి. మీరు ఇన్ని రోజులు ఈ పర్సన్ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మీతో చెప్పలేదు అనుకుంటే, తను చెప్పలేదు, కాకపోతే దూరం నుంచి మిమ్మల్ని అడ్మైర్ చేయడం, మిమ్మల్ని స్పై చేయడం, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఆన్లైన్లో ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు, అవన్నీ ఈ పర్సన్ స్పై చేస్తూ ఉన్నారనమాట.
మీకోసం ఈ పర్సన్ ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ కూడా పెట్టుకోబోతున్నారండి. ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ వస్తుంది, కొద్దిగా ఎమోషనల్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. మీతో హ్యాపీ ఫ్యామిలీగా కూడా ఉండబోతున్నారు. అండ్ తన లైఫ్లో ఎవరైతే నెగటివ్ పీపుల్స్ ఉన్నారో వారిని మీ పర్సన్ కట్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. నెగటివ్ పీపుల్స్, నెగటివ్ థింకింగ్స్ ఉంటాయి కదా, వాళ్ళందరినీ తను కట్ చేసుకోవాలి, మీతో న్యూ బిగినింగ్ అనేది చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ కొద్దిగా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు కదా మీ పర్సన్. సో ఇక్కడ హీల్ అవుతున్నారనమాట. తను హీల్ అయిన తర్వాత మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ ఉంది, మీకు కాల్ మెసేజ్ చేసే ఛాన్స్ ఉంది. ఆ పర్సన్ దగ్గర నుంచి మీకు ఏదైనా గిఫ్ట్ కూడా తీసుకుని రావచ్చండి ఈ పర్సన్ మీకోసం. చాలా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్ మీ గురించి అయితే. మీతో న్యూ బిగినింగ్ అనేది చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ పర్సన్ ఒక చాలా స్ట్రాంగ్ పర్సన్ అనమాట. ఎవరిని చేసేయరు, తన ఎనర్జీలో తను ఉంటారనమాట. ఎవరైనా తన దగ్గరికి రావాల్సిందే కానీ తను ఎవరి దగ్గరికి వెళ్ళరు. అంత మొండి పర్సన్, ఒక స్ట్రాంగ్ పర్సన్ కూడా ఉంటారండి మీ పర్సన్. ఓకే, తనకి ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ వచ్చిందండి. సో తను అక్కడ ఎమోషనల్ అప్సెట్ అవుతున్నారనమాట. దాని నుంచి తను హీల్ అయిన తర్వాత మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉంది. మీతో లైఫ్ని సెలబ్రేట్ చేసుకోబోతున్నారు మీ పాస్ట్ పర్సన్. ఓకే, మీ Feeling's ఎలా ఉన్నాయంటే మీరు ఎక్కడికైనా ట్రావెల్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ మీరు మీ పర్సన్కి కాల్ మెసేజ్ కూడా చేయాలి, ఒక యాక్షన్ అనేది తీసుకోవాలి, ఒక స్ట్రాంగ్ నిర్ణయం అనేది తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. కాకపోతే ఒక నిర్ణయం తీసుకుంటే అది సక్సెస్ అవుతుందా లేదా, తర్వాత ఏమైనా బాధపడాల్సి వస్తుందా, ఒకవేళ పర్సన్ పరంగా అయితే ఈ రిలేషన్షిప్ ఒకవేళ మీరు తీసుకున్న డెసిషన్ రైటే అయితే ఓకే, కానీ రాంగ్ అయితే ఈ రిలేషన్షిప్ ఇక్కడితో ఏమైనా ఎండ్ అవుతుందా అన్నట్టుగా మీరు ఆలోచిస్తూ ఉన్నారండి. మీరు ఏదైతే ఒక డెసిషన్ తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారో అది మీరు ఖచ్చితంగా తీసుకోండి, అది మీకు మంచి చేస్తుందండి. ఇప్పుడు మీకు కొద్దిగా బాధని కలగజేయచ్చు. సో లైఫ్లో అయితే మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అని చెప్పచ్చు. మీ లైఫ్లో ఒక నెగిటివ్ రిలేషన్షిప్ కానీ లేదా ఏదైనా నెగిటివ్ ఉంటే మీరు కూడా దాని నుంచి మూవ్ ఆన్ అవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, మీకు కూడా ఇక్కడ మీ పర్సన్తో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది. మీ పర్సన్ కూడా ఇక్కడ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. మీరు మీ పర్సన్ని మీ లైఫ్లో ఉన్నట్టు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీరు ఎలా అయితే మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారో మీ పర్సన్ ఇక్కడ రాబోతున్నారండి. చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తారనమాట మీ పర్సన్. ఈ పర్సన్కి ఏడ్చే వాళ్ళంటే అసలు ఇష్టం ఉండదండి, ఆమె దూరంలో పెడతారనమాట. ఎవరైతే వాళ్ళ ఎనర్జీలో ఉంటారో, ఎవరైతే ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారో, ఒక ప్రాక్టికల్ పర్సన్గా డెసిషన్ అనేది తీసుకుంటారు కదా, అలాంటి వారిని మీ పర్సన్ ఇష్టపడతారండి. స్ట్రాంగ్ ఎనర్జీ అయితే మేషం, సింహం, ధనుసు రాశి వస్తుంది అండ్ మిథునం, తుల, కుంభరాశి అండి.
అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్. ఇది స్ట్రాంగ్ ఎనర్జీ అయితే వస్తుంది. ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ కూడా ఉందన్నమాట ఈ రాశుల వారు. ఓకే, నంబర్స్ పరంగా చెప్పాలి అంటే number 1, 10, 4, 14, 5 number, 6 number, 8 number, 7 number and 20 number, 2 number, 13 number, 10 number, 8 number, ఈ నంబర్స్ కనిపిస్తున్నాయి. ఈ రాశుల పరంగా లేదా ఈ నంబర్స్ పరంగా మీ పర్సన్ రాశి కానీ తన డేట్ ఆఫ్ బర్త్ కానీ ఉండి ఉంటే ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీతో న్యూ బిగినింగ్ అనేది చేయబోతున్నారండి. ఓకే, చాలా ఎమోషనల్ అవుతున్నారు మీ పర్సన్ మీరు తలుచుకోవడం, మీ మనసులో మీరు పెట్టుకుని లోపలే బాధపడడం, కుమిలిపోవడం మీ పర్సన్ గురించి ఆలోచించి అని చెప్పొచ్చండి. చాలా బాధపడతా ఉన్నారు మీకు ఈ పర్సన్ మోసం చేసినట్టుగా, తను వేరే వారితో హ్యాపీగా ఉన్నట్టుగా అలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీకు నమ్మక ద్రోహం చేసినట్టుగా మీరు ఆలోచిస్తూ ఉన్నారంటే కొద్దిగా పొసెసివ్గా కూడా ఉన్నారు మీరు. సో మీరైతే బాధపడాల్సిన అవసరం లేదని అంటాను నేను. ఎందుకంటే మీతో రిలేషన్షిప్ని ఇక మీదట సక్సెస్ఫుల్గా లీడ్ చేయాలి. ఈ పర్సన్ ఎందుకు అంత ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారంటే, మీరు మీ పర్సన్ అంతకుముందు ఎక్కడైనా పార్క్కి వెళ్ళడం కానీ, ఏదైనా టెంపుల్స్కి విజిట్ చేయడం కానీ, షాపింగ్ మాల్కి వెళ్ళడం కానీ అలా చేస్తుంటే ఈ పర్సన్ ఎక్కడికి వెళ్ళినా మీ నెంబర్స్ కానీ, మీ నెంబర్లో ఫస్ట్ లెటర్ ఏదైనా ఉంటే ఆ నెంబర్ కానీ అలాంటిది ఈ పర్సన్కి కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సడన్గా మీరు గుర్తుకు రావడం, తను ఎమోషనల్ అయిపోవడం, టక్ అయిపోవడం లాంటివి జరుగుతూ ఉందండి. సో మీరు ఈ పర్సన్కి పదే పదే గుర్తుకు రావడం, మీ పేరులో ఉన్న ఫస్ట్ లెటర్ లాంటిది ఏదైనా కనిపిస్తూ ఉంటే కూడా ఈ పర్సన్ డిస్టర్బ్ అవుతున్నారు అని చెప్పొచ్చండి. సో తను ఏమనుకుంటున్నారంటే ఓకే కాల్ చేద్దాం, రిలేషన్షిప్లో ఉందాము అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీతో మళ్ళీ ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయబోతున్నారండి. ఓకే, మీకు కూడా ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ వస్తుందండి. రీసెంట్గా మీరు మీ పర్సన్ ఏదైనా విషయంలో మీరు ఆర్గ్యూ పెట్టుకోవడం లాంటిది, ఫైటింగ్ జరగడం లాంటిది చేస్తుంటే కూడా ఇటు మీరు బాధపడుతున్నారు, అక్కడ మీ పర్సన్ కూడా బాధపడుతూ ఉన్నారండి. మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ అయితే అవుతుందండి. ఓకే, ఇప్పుడు మనము పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ కూడా చూసేద్దాం. మీ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్, మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ person past, present and future, మీరు పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్.
మీ పర్సన్ పాస్ట్లో ఒక ఎంపరర్ లాగా ఉన్నారండి. ప్రజెంట్లో మీ పర్సన్ ఎలా ఉన్నారు అంటే, మీ పర్సన్ మీకు కాల్ మెసేజ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. తను ఎక్కడికైనా వెళ్ళినా మీ నెంబర్ కనిపించడం కానీ, మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం లేదా మీ నేమ్ ప్రకారం అయితే మీ ఫస్ట్ లెటర్ లాంటిది లేదా లాస్ట్ లెటర్ అలా కనిపించడం లాంటిది అనమాట. లేదా మీ పేరే అదర్ పర్సన్ పేరు కూడా ఉండొచ్చు. సో వాళ్ళ ఆఫీస్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఎక్కడైనా ఉండి ఉంటే సడన్గా మీరు గుర్తుకు రావడం లాంటిది జరుగుతూ ఉందన్నమాట ఈ పర్సన్కి. అందుకని ఇంకా ఇంత బాధపడలేను అన్నట్టుగా మీకు కాల్ మెసేజ్ చేసే ఛాన్స్ అయితే ఉందండి. ఫ్యూచర్లో మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతారండి, చాలా బాధపడతారనమాట. ఎందుకు బాధపడతారో నేను చెప్తాను. మీరు పాస్ట్లో మీరు ఎలా ఉన్నారంటే ఒక డెవిల్ పర్సన్ లాగా, మీరు ఇలాంటి ఈగోయిస్టిక్ పర్సన్ చేతిలో ఇరుక్కున్నాను, నా లైఫ్ ఇలా అయిపోయింది ఏంటని మీరు చాలా బాధపడుతూ ఉన్నారు కదా. ప్రజెంట్లో మీకు మీ పర్సన్తో రీయూనియన్ అనేది జరుగుతుందండి ఈ 1 వీక్లో. అండ్ ఫ్యూచర్లో వచ్చేసి మళ్ళీ ఈ పర్సన్ ఏదో ఇన్మెచ్యూర్తనం వల్ల ఏదో మళ్ళీ ఏదో రాంగ్ స్టెప్ వేసేటట్టే ఉన్నారు. సో అందుకని మీరు ఫ్యూచర్లో ఏం చేస్తున్నారంటే స్ట్రెంగ్త్ అనేది తెచ్చుకుంటారనమాట. ఇంకా ఈ పర్సన్ని ఆ పర్సన్ మీకు కాల్ మెసేజ్ చేసినా పట్టించుకోరనమాట మీరు. అందుకని మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని మిస్ అవ్వబోతున్నారు, చాలా బాధపడతారు, రిగ్రెట్ ఫీల్ అవుతారు, అనవసరం ఇలాంటి తప్పులు చేశాను అన్నట్టుగా బాధపడతారనమాట. ఓకే అండి, ఇప్పుడు మనం మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూసేద్దాము. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది? మేషరాశి వారు మీ పాస్ట్ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ వచ్చే ఛాన్స్ ఉందండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. అండ్ వృషభ రాశి వారు మీకు మీ చుట్టుపక్కల వారితో ఆర్గ్యుమెంట్స్ వస్తుందండి. దాని వలన మీరైనా బాధపడతా ఉండొచ్చు, లేదా ఆ పర్సన్ అయినా బాధపడతా ఉండొచ్చు. అండ్ మిథున రాశి వారు మీరు ఏదో ఒక విషయంగా మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. రిలేషన్షిప్ పరంగా కావచ్చు, లేదా మిమ్మల్ని మోసం చేయడం లాంటిది ఎవరైనా చేస్తూ ఉన్నారంటే ఆ రిలేషన్షిప్ నుంచి కూడా మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉంటారండి. అండ్ కర్కాటక రాశి వారు మీ దగ్గర ఉన్న దాంట్లో అందరికీ దాన ధర్మాలు చేస్తూ ఉంటారండి మీరు. అండ్ సింహరాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉంటారు. అండ్ కన్యా రాశి వారు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి మీరు. అండ్ తులారాశి వారు ఏదో ఒక విషయంగా మీరు క్లారిటీ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఏదో ఒక విషయంగా కొద్దిగా కోపంగా కూడా ఉన్నారనమాట మీరు. అండ్ వృశ్చిక రాశి వారు మీరు ఎక్కడికైనా ట్రావెల్ చేయాలి అనుకుంటారండి. సో ఇప్పుడు చేయాలా తర్వాత వెళ్ళాలా అన్నట్టుగా మీరు ఒక స్లో మూమెంట్ తీసుకుంటా ఉన్నారనమాట. ధనుసు రాశి వారు మీరు మీ పర్సన్ గురించి 24/7 ఆలోచించడం అండి. ఒక పర్సన్ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. మకర రాశి వారు మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి. అండ్ కుంభరాశి వారు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి మీరు. మీనరాశి వారు the world new beginning అవుతుందండి మీకు. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు మీనరాశి వారు. ఓకే ఓకే ఇప్పుడు ఎనర్జీ కూడా చూసేద్దాం. మీ ఎనర్జీ అండ్ మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది? మీ పర్సన్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది? Healer of the ages, cornucopia. Me person చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. తను ఏం కోరుకుంటే అది జరుగుతుంది. మీతో న్యూ బిగినింగ్ కూడా చేయబోతున్నారు కదా, అందుకనే చాలా హ్యాపీగా ఉండబోతున్నారు మీ పర్సన్. ఓకే, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీరు ఎక్కడికైనా టెంపుల్స్కి కూడా విజిట్ చేయొచ్చండి. తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ లేదా టెంపుల్స్కి విజిట్ చేయడం లాంటివి చేస్తూ ఉంటారనమాట. అండ్ మీకు కూడా బ్లోజమింగ్ అబండెన్స్, మీకు కూడా అన్ని సమృద్ధిగా ఉన్నాయి. మీ ఇద్దరు ఎనర్జీస్ ఈరోజు చాలా బాగున్నాయండి. చాలా హ్యాపీగా మీరు ఉండబోతున్నారు. ఇక్కడ మీ పర్సన్ కూడా ఉండబోతున్నారు అనమాట. అంటే ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటున్నారు, ఒకరి గురించి ఒకరు న్యూ బిగినింగ్ చేయాలి అనే ఆలోచనలు మీకు కలిసినాయి అనమాట. అందుకనే ఇద్దరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు 2-3 మెసేజెస్ అయినా రెజొనేట్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ నా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.